సార్, మీ పేరు, మీ నియోజకవర్గం, ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్?
సాధవ నరసింహారావు, కందుకూరు నియోజకవర్గం. పనితీరు బాగానే ఉంది.
ఏమేం చేశారు సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి అంటే కందుకూరు నియోజకవర్గంలో డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటరు గ్రామాల్లో కానీ, త్రాగునీటి, సాగునీరు, తర్వాత మన త్రాగునీరు టౌన్కి కానీ పట్టణానికి కానీ, తర్వాత డెవలప్మెంట్స్ యాక్టివిటీస్, హౌసింగ్ ఇవన్నీ.
మరి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అభివృద్ధి బాటలు ఎక్కువ నడుస్తుంది అంటున్నారు కదా సార్.
తెలుగుదేశం పార్టీ ఇంతకుముందు చేసిన అధికారంలో కూడా ఇక్కడ ఏం చేయలేదు. వాళ్ళు ఏదో మాటలు చెబుతారు కానీ అభివృద్ధి జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది. తర్వాత ycp ఆధ్వర్యంలో పార్టీ డెవలప్మెంట్ జరిగింది. అది
చంద్రబాబు తెలివైనోడు, ఆయన వస్తేనే యువతకి ఉద్యోగాలు కానీ ఎవరికైనా మంచి జరుగుతుంది, రాష్ట్రం కూడా డెవలప్ అవుతుంది అని మాట్లాడుతున్నారు ఎక్కువ.
అని ఆలోచనతోటి 2014లో అతను 2014లో జరిగిన ఎలక్షన్స్లో కూడా చంద్రబాబు అనుభవం ఉంది, అతను వస్తే సెక్రటరియట్ ఈ రాష్ట్రం బాగుపడుద్ది, తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఒంటరి అయిపోయింది కాబట్టి అని చెప్పి ఆయన దాని మీద కొంతమంది నమ్మకంతో ఆయన వేశారు. వేసిన తర్వాత కూడా అతను రాజధాని తీసుకెళ్లి దాదాపు గంట టైం పట్టుద్ది రాజధానికి పోవాలంటే అమరావతికి, దాదాపు మధ్యలో తీసుకెళ్లి అక్కడే పెట్టాడు. ఆ భూములు దాదాపు 30,000 భూములు కూడా తీసుకున్నాడు, అంత అవసరం కూడా లేదు. కాబట్టి రాజధాని విషయంలో ఎప్పుడైనా కూడా మంగళగిరి ప్రాంతంలో కానీ విజయవాడ నడిబొడ్లో గుంటూరు మధ్య హైవే ప్రాంతంలో తీసుకుని ఉంటే బాగా డెవలప్ అయ్యేది. లోన్ తీసుకున్నాడు కాబట్టి దాన్ని కొంత దెబ్బతిన్నది ఇక్కడ. తర్వాత అది
సో ఇక్కడ జగన్ వచ్చిన పరిపాలనలో అంత బాగుంది అంటారు?
అంత బాగానే ఉంది యాక్టివిటీ. అంటే జగనన్న పరిపాలనలో ఏదైనా కూడా ప్రజలకి, దళిత బహుజన శ్రామికులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ, రైతులకు కానీ అందరికి కూడా డైరెక్ట్గా ఏదైనా స్కీముల ద్వారా లబ్ధి పొందారు బాగా. అది
రైతులకు ఏమైనా లోటు ఉంది అనుకుంటున్నారా లేదా రైతులకు ఏం లోటు లేదా?
లోటు ఉంటుంది లేదని కానీ చాలా వరకు రైతులకి అతను కూడా డెవలప్మెంట్ చేశాడు. రైతులకి ఇన్పుట్ సంబంధించినటువంటి అన్నీ కూడా. అది
సో జగన్ వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు రేట్లు బాగా పెరిగిపోయినాయి, కల్తీ మందు అవి చాలా మాట్లాడుతున్నారు కదా సార్.
రేట్లు సహజంగా ఏంటంటే ఏదైనా కూడా ఈ వస్తువులు ధరణి కానీ రేట్లు పెరగడంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ పెట్రోల్ కానీ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో జరిగాయి, స్టేట్కి సంబంధం లేదు. మామూలుగా వాళ్ళు ఏదైనా సబ్సిడీ ఇస్తే స్టేట్ కొంత సబ్సిడీ ఇచ్చి పెట్టి చేస్తుంది. తర్వాత ధరలు అంటే ధరలు ఆ రైతుల దగ్గర పంటలు దెబ్బతిన్నప్పుడు లేకపోతే ఏదన్నా ఒక తుఫాన్లు వచ్చినప్పుడు కూడా పంటలు దెబ్బతిన్న తర్వాత ఆటోమేటిక్గా సరుకులు నిత్యావసర సరుకులు రేట్లు పెరుగుతాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధం లేదు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే గవర్నమెంట్ కొంత కంట్రోల్ చేస్తూ ఉంది అప్పటికి కూడా. అది
మరి పథకాలు అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అట్లానే ఉన్నారని మాట్లాడుతున్నారు.
పథకాలు అనేది 85% ప్రతి కుటుంబంలో ఏదో ఒక స్కీము ప్రతి కుటుంబంలో ప్రతి లబ్ధిదారుడు చేరింది. ఏదైనా ఒక స్కీము ఒక్కొక్కరికి 3 వచ్చినాయి, ఒక్కొక్కరు 4 స్కీములు కూడా వచ్చినాయి, ఒక్కొక్కరికి ఒకటే వచ్చింది అనమాట. అంటే వాళ్ళకున్నటువంటి ఆన్లైన్ అర్హతను బట్టి దాన్ని బట్టి అది.
సో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉన్నది అనుకుంటున్నారు అయితే?
రాష్ట్రం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి బాగానే చేశాడు పరిపాలన. దాదాపు 85% ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ వాళ్ళకి సంబంధించిన స్కీములు కూడా అందరికీ లబ్ధి పొంది, తర్వాత రైతుల వారి కానీ అటు ప్రాజెక్టులు కానీ తర్వాత వీటన్నిటికి కూడా అతను వర్షాలు పట్టడం కానీ రైతులకు అన్నీ కూడా మంచిగా జరిగింది. ఏది 5 సంవత్సరాల్లో. అది
మరి గత 14 సంవత్సరాలు వాళ్ళు పాలించారు కదా చంద్రబాబు, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
చంద్రబాబు పరిపాలనలో వర్షాలు ఉండవు, బీళ్లు, కరువు ప్రాంతం. అది ఎందుకైనా ఆ శాపం ఆయనకు తగిలింది అనమాట. ఆయన 5 సంవత్సరాలు ఎక్కడ వర్షాలు లేవు, రైతులు కూడా సంతోషంగా లేరు. అది
మరి ఇప్పుడు కూటమి వస్తే బాగుంటుంది అనుకోవచ్చు కదా సార్?
ఇది
ఒకసారి చూడండి నన్ను, ఒకసారి గెలిపించండి.
అంటున్నాడు అంటే ఒక నానుడు పడిపోయింది. చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వస్తే వర్షాలు ఏదైనా కూడా ఏ గ్రామం బాగుపడ్డా, రాష్ట్రం బాగుపడాలని, దేశం బాగుపడాలి, వర్షాలు సమృద్ధిగా ఉండాలి, రైతులు బాగుంటేనే ఏదైనా డెవలప్మెంట్ అవుద్ది. అది రైతులు బాగుండాలంటే అతనికి ఆ టైంలో వర్షాలే లేవు, మళ్ళీ అవి కూడా ఇప్పుడు పడే ఆలోచన కూడా లేవు ఆయన వచ్చిన తర్వాత. అది
మరి జగన్ పరిపాలన అంతా బాగున్నప్పుడు షర్మిల గారు ఎందుకు సార్ అంత అపోజిట్ వెళ్ళాలి?
బాగుంది, జగన్ పరిపాలన బాగానే ఉంది. షర్మిల గారు అంటే ఆమె ఇప్పుడు షర్మిల గారు ఆమెకి ఏంటంటే ఈ స్టేట్లో బాధ్యతలు తీసుకోవాలి, రాజకీయంగా ఆమెకు ఒక పిచ్చి ఉంది. ఆమె కూడా నేను జగన్ లాంటి నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఏదో కొంతమంది చెప్పిన నమ్మి ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఆమె ఫెయిల్యూర్ అయింది. ఎందుకంటే తెలంగాణ అనేది ఒకటి ఉంది కాబట్టి దాని విషయంలో ఆమె ఫెయిల్యూర్ అయింది. తర్వాత మళ్ళీ ఆమెను కొంతమంది కావాలని చెప్పి ఈ ఉచ్చులోకి రాగి మరి ఆంధ్ర రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలు చేశారు. చేసి ఆమెను ఏదో ప్రలోభ పెట్టి ఆమె ఏదో విధంగా జగన్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఆమె సక్సెస్ కాదు, ఫెయిల్యూర్ అవుద్ది.
సో మొత్తం మీద ఈసారి కూడా జగన్ గెలిపించుకుంటారు అయితే.
ఈసారి కూడా 95% జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, ఇబ్బంది లేదు. దాదాపు 100-110 సీట్లతో ఆయన అధికారం అయింది.
చెప్పేదానా, పోయినసారి ycp బాగా మెజారిటీతో గెలిచింది కదా, మరి ఈసారి ఎట్లా జరగబోతుంది అనుకుంటున్నారు?
ఈసారి ఇంకా 30 ఏళ్ళతో గెలిచింది, 30 ఏళ్ళతో గెలిచింది మెజార్టీ.
ఇంకా బాగా వస్తుంది అంటారా? ఎందుకని?
ఎందుకంటే పనులు చేసేవాడు అందరికీ.
ఏమేం పనులు చేసిండు?
ఏం పనులు చేసాడు? పింఛన్లు అప్పుడు 70 పింఛన్లు తీసేస్తే 150 పింఛన్లు ఇచ్చాము వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి 150 ఇచ్చారు.
మరి ఇప్పుడు జగన్ ఉన్న ప్రభుత్వం కాకుండా ఇది చంద్రబాబు ఉన్న ప్రభుత్వం వస్తే ఇంకా బాగా ఇస్తారు కదా, బాగా ఇస్తారు కదా.
ఏంది ఇచ్చేదా? ఉండే తీసేస్తారు, ఉండే తీసేస్తారు. 5 సంవత్సరాల నుంచి నీళ్ళు పెడుతుంటే నాకు డబ్బులు ఇవ్వకుండా ఆపితంగా ఉన్నారు. ఊరు మొత్తానికి నేను లేదు, మళ్ళీ తెకానా లేదు ఊళ్ళో
మరి ఈసారి బాగా పెట్టారు కదా, పథకాలు బాగా ఇస్తామంటున్నారు.
పెట్టారు.
ఇంట్లో జగన్ ఉంటే ఇంట్లో ఒకళ్ళకి వస్తుంది, అదే చంద్రబాబు ఉంటే చాలా మందికి వస్తుంది కదా.
జగన్ ఇప్పుడు నేను చెప్పేది 5 సంవత్సరాలు నీళ్ళు పెడుతున్నా నేను, నా డబ్బులు రాకుండా కోర్టుకేసి ఆపితంగా ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఇంకా వస్తే ఇంకా ఏం బాగు చేస్తారు? రాకపోతేనే కోర్టుకేసారు, వస్తే ఇంకా ఏం బాగు చేస్తారో? మా డబ్బులు వచ్చే మార్గం ఉంటే జగన్కు పంపి చేపి. అది 5 సంవత్సరాలు చేయాలి, 5 లక్షల డబ్బులు రావాలి నాకు.
ఇప్పుడు జగన్ ప్రభుత్వం
ఈ రోజుకు అర్ధ రూపాయి బిల్లు ఇయ్యలే నాకు. ఎన్నిసార్లు మహేందర్ రెడ్డి కాతకాలు పంపినా కూడా వాళ్ళు కోర్టుకేసి ఆపిదంగా ఉన్నారు. పంచాయతీ ఆయాల వాళ్ళకి ఇచ్చి మండలం మేము తీసుకున్నాం, అందుకని పంచాయతీ మేము చేయాలని చెప్పి వాళ్ళు ఆపిదెంగారు. వాళ్ళ బిల్లు ఏమో వాళ్ళు చేసుకుంటున్నారు, మాకు బిల్లులు అయ్యాయి కాకుండా ఆపిదెంగుతున్నారు.
మరి జగన్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది మరి?
బాగానే ఉందని చెప్తున్నాం కదా, ఉంటేనే కదా 5 సంవత్సరాల నుంచి డబ్బులు అయిపోయినా కూడా చేస్తుంది. ఇప్పుడు వారం నాడు పైపులు పగిలిపోతే మళ్ళీ నేను పోయి బాగు చేసిన దాకా లేదు.
సార్, 2019లో ఇక్కడ ycp భారీ మెజారిటీతో గెలిచింది కదా, సో ఈసారి ఎలా జరగబోతుంది అనుకుంటున్నారు ఎలక్షన్?
బాగానే జరుగుతుంది.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ycp గెలుస్తుంది.
ycp గెలుస్తుంది అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు?
ఇక్కడ ఎక్కువగా 25 ఇయర్స్ నుంచి కాంగ్రెస్ కానీ ycp కానీ గెలుస్తుంది. ఇక్కడ ప్రతి బూత్లో కూడా ఎక్కువగా ఓటింగ్ ycp గా ఉంటుంది. కాకపోతే మెజార్టీ తగ్గుద్ది ఈసారి కొంచెం. అది
ఏమైనా మీరేమైనా లబ్ధి పొందారా ఈ దీంట్లో, ఈ ప్రభుత్వంలో?
ఇక్కడ ఉన్న ప్రతి గ్రామంలో కానీ ప్రతి వార్డులో కానీ 90% 100కు 90 మంది అందరూ లబ్ధి పొందిన వాళ్ళే. ఈ రాష్ట్రం ఏర్పడిన 50 సంవత్సరాల లోపల ఇటువంటి గవర్నమెంట్లో ఎక్కువ పర్సెంట్ లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు లేరు. ఏ ముఖ్యమంత్రి చేయలేదు. 100కు 90% లబ్ధి ప్రతి కుటుంబానికి లబ్ధి చేయని వాళ్ళు ఎవరు లేరు.
మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అన్ని పథకాలు ఇస్తే అన్ని పథకాలు పెట్టారు కదా సార్, ఆ పథకాల పైన ఏమనుకుంటున్నారు మీరు?
మోడీ గ్యారంటీ ఇవ్వటం లేదు. పొత్తులో ఉన్న మోడీ దేశ ప్రధాని వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకి మా బొమ్మ ఇవ్వకండి, మేము మా సంబంధం లేదు దాని గురించి, అది చంద్రబాబు ఇష్టమే అని చెప్తున్నారు. ఇంకా జనాభా అర్థం చేసుకోవాలి దానికి, అది గ్యారంటీయా ఏందనేది. ఇంతమంది చరిత్ర చెప్తుంది. ఎప్పుడు కూడా 15 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చెప్పిన మాట 50% కూడా అమలు చేసిన చరిత్ర లేదు. 50% కూడా, 100% కాదు, 50% కూడా అమలు చేసిన చరిత్ర ఎప్పుడు లేదు. అది ఇప్పుడు చేస్తారంటే అది జనాభాకి తెలియాలి. ఇప్పుడు పొత్తులో ఉన్న దేశ ప్రధాని కూడా నమ్మలేకపోతున్నాడు.
ఆ పొత్తులో భాగంగా జనసేన కూడా ఉంది కదా సార్, జనసేన కూడా ఉంది కదా.
జనసేన ఏముంది, ప్యాకేజ్ స్టార్ కదా, అతను ఏమి లేకపోయినా కూడా లోన పోయినా ఎన్ని సీట్లు ఇచ్చా? ఇప్పుడు జనసేనలో 21 సీట్లు ఇచ్చాడు. దాంట్లో 12 మంది టీడీపీ ఎమ్మెల్యేలని అవనగడ్డ ఉంది. మొత్తం అట్టా 12 మంది టీడీపీ వాళ్ళే. రేపు మెర్జ్ అవుద్ది కదా, ఎలక్షన్ అయిపోగానే మెర్జ్ అవుద్ది టీడీపీలోకి. కాకపోతే ఇప్పుడు ఓన్లీ ఓట్ల కోసం మాత్రమే జనసేన టీడీపీ. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు ఒకటే మెర్జ్ అయిపోయింది.
సో మొత్తం ఈసారి కూడా జగన్ వస్తేనే బాగుంటుంది అంటారా?
పేద ప్రజలు బాగుపడాలంటే జగను, ధనవంతులు బాగుపడాలంటే చంద్రబాబు.
Please subscribe Dot News.